నమస్కారం అందరికీ. స్టార్ట్ చేయండి. అందరు మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు అశోక్ కుమార్. నేను 2019 బ్యాచ్ IPS officer. ఇంతకు ముందు ఈ జిల్లా ముందు నేను డీసీపీ మంచిర్యాలగా పనిచేశాను. దాని ముందు నేను OSD Mulugu, Bhupalpally and initial posting నాకు ఏఎస్పీ నగరం వచ్చింది. ఇది నా ఫస్ట్ SP పోస్టింగ్. సో నాకు ఈ jagtial ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఈ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చారు. సో దీనికోసం చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా మెయిన్ ప్రయారిటీ ఈ జిల్లాలో will be to maintain law and order. So డిస్ట్రిక్ట్లో లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంటే most of our things will be okay. Then next మన ప్రయారిటీలో వనరబుల్ సెక్షన్ ఉంటాయి. వనరబుల్ సెక్షన్ ఉమెన్ ప్రొటెక్షన్ ఒకటి ఉంటాయి. Then children's protections and old age persons ఎవరు ఉన్నారు వాళ్ళ ప్రొటెక్షన్. నెక్స్ట్లో మనకి ఈ ప్రభుత్వం నుంచి మనకి ఇన్స్ట్రక్షన్ కూడా వస్తుంది గాంజా గురించి. సో ఇక్కడ కొంచెం ఎక్కువ ఇప్పుడు ఒక పెరుగుతుంది. ఎట్లా మనకి మీడియా మిత్రులతోని ఇక్కడ మన పబ్లిక్ రిప్రజెంటేటివ్తోని తెలిసింది. సో దీని మీద కూడా మనకి నిఘా ఉంటాయి. మనం కొంచెం పకడ్బందీగా చేస్తాము దీంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ మన ప్రయారిటీలో ఈ రౌడీ షీట్ సర్వేలెన్స్ ఆఫెన్స్ చేసిన వాళ్ళు అండ్ ల్యాండ్ గ్రాబర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ మీద మన సర్వేలెన్స్ ఉంటాయి. అండ్ సైబర్ క్రైమ్ మీద కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్ ఎక్కువ పెరుగుతుంది. సో చాలా మంది కి మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఇది చాలా widely impacted by the cyber crime. అక్కడ కూడా మనం నిఘా ఉంటాయి. సో దీని పాయింట్స్లో మనం వర్క్ చేస్తాము. మన విజన్ కూడా దీంట్లోనే ఉంటాయి. అండ్ అందరికీ ఇదే ఇన్స్ట్రక్షన్ మనం ఫస్ట్ మీటింగ్లో కూడా ఇచ్చాను. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీడియా మిత్రులు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇది దట్ అది ప్రజలకు కూడా మరి మీరు అదే ప్రచారం ఇవ్వండి దట్ ఏదైనా ఇష్యూ ఉంటే మన పోలీస్ స్టేషన్ వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో ఏం పరిష్కారం కాలేకపోతే నా office will be always open and accessible to everyone. ఇప్పుడు even if office is not there, let's say it is night time, my phone is always accessible. You can call me at any time. I will be very much accessible to everyone, anyone, for everything, any issues. Thank you.
Online trading ఎక్కువ నడుస్తుంది సార్. అధిక వడ్డీల పేరు మీద ఆన్లైన్ ట్రేడింగ్ నడుస్తుంది.
Online trading, okay.
పెట్టుబడులు యూరోప్ డాలర్ల మీద, యూరోప్ అదర్ కంట్రీలు పెట్టుబడులు పెట్టిస్తున్నాయి, అధిక వడ్డీలు ఇస్తున్నాం మనం.
So దీని గురించి ఇది ట్రేడింగ్, ఓకే ఓకే. ఇది ఫస్ట్ టైం మీరు చెప్పారు. దీని ముందు నాకు ఇది ఇట్లా ఇది నడుస్తుంది, ఇది నేను దీని విషయంకి డీప్గా పోతాను. ఎట్లా వాళ్ళు మోసం చేస్తారు, ఏం మోడస్ ఆపరండి ఉన్నాయి దీంట్లో. So I definitely look for you. Thank you. ఇంకా ఏదైనా మీకు మన తరఫు నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటే కూడా మీరు చెప్పండి. మనం సమాజంలో media is the fourth pillar అది చెప్తూ ఉంటారు. బట్ ఫోర్త్ పిల్లర్ అంటే మనం ఫోర్త్ పిల్లర్ లాగా పని చేయాలి. సో ఆ pillar, fourth pillar has to support one other pillar, which is the our this executive body. మనం ఎగ్జిక్యూటివ్ బాడీ ఉన్నాము, మీరు ఒక మీడియా మిత్రులు అందరూ మీడియా పిల్లర్ ఉన్నారు. మనం ఇద్దరు కలిపి సొసైటీ కోసం సర్వీస్ చేయాలి. So we have to go in a coordinated way. అదే ఉంటే it will be a different kind of service to the people.
నెలకొన్న అవినీతి ఏమన్నా పరిశీలిస్తారు?
అవినీతి
పోలీస్ శాఖలో కింది స్థాయిలో తీవ్రమైన అవినీతి చోటు చేసుకుంది, చాలా హైలీ ఉంది. అది
ఇప్పుడు మీరు తెలిసిన ఇప్పుడు ప్రభుత్వం కొంచెం ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నారు. ఏదైనా ఈ కరప్షన్ ఇష్యూస్లో ఎవరైనా ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ అవుతారు, removal from dismiss from service కూడా ఉంటారు.
సివిల్ పంచాయతీ అంటారు ఇక్కడ, సివిల్ డిస్ప్యూట్.
ఆహా.
ఆ సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ కాకూడదు కొంత లిమిట్ ప్రకారం.
ఆహా. మ్మ్.
అన్ని సివిల్ డిస్ప్యూట్లో పోలీస్ ఎంటర్ అవుతారు.
మ్మ్.
ఈవెన్ కన్స్ట్రక్షన్లు కూడా ఆపుతారు పోయి.
మ్మ్.
మన పోలీసులు ప్రిన్సిపల్ పర్మిషన్ ఇస్తే టోటల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఏం చేయాలి, పిలిపించాలి, మాట్లాడాలి, అంతే.
మ్మ్.
కన్స్ట్రక్షన్ దగ్గరికి పోయి ఆపుతారు.
మ్మ్.
ఇంత ఇన్వాల్వ్మెంట్ ఉంది.
మనకి ఒక ఎస్ఓపి ఉంది, భూమి సంబంధించి ఇష్యూ కోసం మనకి ఒక ఎస్ఓపి ఉంది. సో భూమి issue civil dispute, that is correct. The civil revenue వాళ్ళు డీల్ చేయాలా. దీంట్లో ఒక సివిల్ కోర్ట్ దీని మీద ఏదైనా అది ఏదైనా జడ్జ్మెంట్ ఉంటే వాళ్ళు ఇవ్వాలి. ఎప్పుడైనా దీంట్లో ఏదైనా క్రిమినాలిటీ ఉంటే భూమి ఇష్యూ మీద, భూమి issue is a civil thing, but based on that as it is in a property based on చాలా క్రిమినల్ ఆఫెన్స్ కూడా అవుతాయి. సో దీని మీద మనకి ఫోకస్ ఉంటాయి. సో if anyone దీనికి ఇట్లా యూజ్ చేసి ఎనీ కరప్ట్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతారు, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నా office will support, definitely will enquire and support the justice, whatever is justice will support that.
జిల్లా హెడ్ క్వార్టర్లో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది సార్. తర్వాత triple riding, late night triple riding, harassment, ఇవి చాలా వరకు కొత్తగా ఇద్దరు ముగ్గురు ఎస్పీలు ఉన్నారు.
Okay,
కానీ ఇప్పుడు స్టార్టింగ్ వచ్చే వరకే చేస్తారు, తర్వాత మళ్ళీ కూల్ అయిపోయి ఆ కుర్చీకి పరిమితం అవుతుంది. మీరేమైనా డిఫరెంట్గా చేస్తారు?
see, these feedbacks will definitely I will take action on it. అదే మీరు నాకు ఫీడ్బ్యాక్ చెప్తున్నాను, that is I'm thankful to you that మీరు ఇట్లా నా ముందు ఇది అన్ని ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నారు. సో డెఫినెట్లీ ఇంకా కూడా మనకి నిన్న కూడా కొన్ని పబ్లిక్ రిప్రజెంటేటివ్ నాతో కలిశారు, వాళ్ళు కూడా ఇది ట్రాఫిక్ గురించి నాతో మాట్లాడారు. Definitely I will take some action. ఒకసారి ఈ యాక్షన్ మనం ఎట్లా పోవాలో ఒక plan of action jot out చేసి will definitely move in this regard. అది ఎట్లా ట్రాఫిక్ యాక్సిడెంట్, ఫెటల్ యాక్సిడెంట్స్ ఎట్లా stop this triple rider, helmets, usage of helmet will start, and also enforcement కూడా మనం పెంచుదాము. ఇంకా ఈ ఏదైనా యాక్సిడెంట్ హాట్స్పాట్ ఉంది, దీనికి మనం అనలైజ్ చేస్తాం ఎందుకు ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంది, దాని మీద దీనికి ఏదైనా సివిల్ సైడ్ ఏదైనా ఇంజనీరింగ్ సైడ్ ప్రాబ్లం ఉంటే అది కూడా మనం ఈ నేషనల్ హైవే లేకపోతే స్టేట్ హైవే ముందు తీసుకొని నేను ఏదైనా కరెక్షన్ ఉంటే అది కూడా ఫార్వర్డ్ చేస్తాను.
Thank you.
గంజాయి చాలా రవాణా అవుతుంది, క్రయవిక్రయాలు ఎక్కువ అవుతుంది. ఎలా మీరు అరికట్టగలుగుతారు?
Yes, this is seriously a major challenge now. అది ప్రభుత్వం కూడా నేను చెప్పాను, ఇది చాలా స్ట్రిక్ట్ ఉంది. ప్రభుత్వం నుంచి కూడా ఒక టీజీ న్యాబ్ ఒక శాఖ ఓపెన్ అయింది. దీనికి ఇప్పుడు that is working very fine now. అది డైలీ మన రిపోర్ట్ కూడా మంచి రిపోర్ట్ కూడా వస్తుంది. సో ఇట్లానే అందరు జిల్లాకి కూడా ఇదే ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం నుంచి, మన డీజీ సార్ ఆఫీస్ నుంచి, దట్ మనకి గాంజాయి సంబంధించి ఏదైనా ఇష్యూ ఇక్కడ ప్రతి జిల్లాలో ఏం ఇష్యూ ఉంది, దీనికి మనం పరిష్కారం చేయాలి. దీనికి supply and demand both side they have to see. So first మనకి అవేర్నెస్ కూడా పెంచాలి. ఈ యూత్ పిల్లలు ఎవరు ఉంటారు ఇక్కడ కొంచెం పెరుగుతుంది ఈ సమస్య. అది ఇప్పుడు వరకు నాకు ఇది తెలిసింది, ఇది యూత్కి ఎక్కువ ఇక్కడ అలవాటు అయింది. అండ్ సప్లై సైడ్ కూడా మనం we are identifying accused, past accused ఎవరు ఉంటారు అండ్ ఎక్కడెక్కడ హాట్స్పాట్ ఉంటాయి గాంజా సంబంధించి. మీ తరఫు నుంచి కూడా ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే మన నంబర్ మీ అందరికీ తెలిసింది. You send me information and I let.
Load బండ్లు వస్తుంది, హెవీ వెహికల్స్, దాంతో ఎక్కువ యాక్సిడెంట్స్ అనేవి సిటీ మధ్యలో పోతుంది. మనకి బైపాస్ ఉంది యాక్చువల్గా. అక్కడ ఏదన్నా మనం అంటే ఒక అసైన్ చేసే ఒక పర్సన్ ఆ పెద్ద లోడ్ బండ్లు ఆ బైపాస్ యూజ్ చేసుకునేటట్టు ఉంటే కొంత ట్రాఫిక్ తగ్గుతుంది ఒకటి, యాక్సిడెంట్స్ కూడా కొంత తగ్గే అవకాశం.
So load బండి ఇది శాండ్ తీసుకున్న బండి, లారీస్ మీరు చెప్తున్నారు.
ఎస్, యా,
దీనివల్ల ఏం ప్రాబ్లం అవుతుంది చెప్తున్నారు?
Traffic issue,
traffic jam కూడా అవుతుంది.
యాక్సిడెంట్స్ కూడా అవుతుంది.
నేను అనలైజ్ చేస్తాను ఇది కూడా.
సార్, ఇదివరకు టవర్ దగ్గర ఒక చెక్ పోస్ట్ లాగా పెట్టిండ్రు. అది 10 లోప 9 లోపల ఉంటే కానీ దించుకుని వెళ్ళిపోయేటట్టుండే. ఇప్పుడు అది తీసేయడం వల్ల మొత్తం పెద్ద బండ్లన్నీ లోపల బాగా ఇబ్బంది అవుతుంది సార్.
8, morning 8.
అక్కడనే స్కూల్స్ ఉన్నాయి, మెయిన్ అదే కనుక బాగా ప్రాబ్లం అవుతుంది.
సార్, మెయిన్ మార్నింగ్ ఏంటంటే 9 లోపల వీళ్ళు వచ్చేసి హెవీ లోడ్ వెహికల్స్ వచ్చేసి అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏమైందంటే టైమింగ్స్ అనేది కట్ చేసినారు. కట్ చేయడం వల్ల ఏమైందంటే వాళ్ళ టైమింగ్స్ అనేవి లేకుండా పోతుంది. ఇంతకుముందు అంటే ఓన్లీ జస్ట్ మార్నింగ్ టైంలో వచ్చేసి వెళ్ళిపోతుంది. అదేంటంటే మెయిన్ ఆ ట్రాఫిక్
సమస్య అండి ఇది. కొంచెం మనకి ఇది ఆఫీస్ టైం కాకుండా వేరే టైం ఉంటే అదే better. We can work on that. Gulf మోసం ఇక్కడ జాబ్ ఫ్రాడ్స్ ఎక్కువ నడుస్తుంది.
బాగున్నాయి సార్ ట్రావెల్స్ అయితే బాగున్నాయి సార్. ట్రావెల్స్ వాళ్ళు రేపు
సో అదే కూడా ఒక పని నడుస్తుంది.
ట్రావెల్స్ బాగుంది ఇక్కడ.
But who are the legal licensed authorise person ఎవరు ఉంటారు వాళ్ళకి మనం లిస్ట్ తీసుకుంటాము. మిగతా వాళ్ళు మనం ఐడెంటిఫై చేసి ఇన్ఫర్మేషన్ పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
సార్ ఇంకోటి Ram Bazar Siddhartha school sir, Ram బజార్లో post office line sir.
Post office
Siddhartha school ఉంది సార్ మొత్తం. మన ఆర్ఫోర్స్ స్కూల్ అక్కడే ఉన్నది, సిద్ధార్థ స్కూల్ అక్కడే ఉన్నది, మన సువిద్య స్కూల్ మొత్తం పిల్లలు పోతుంటారు సార్. అక్కడ మొత్తం గోదామ్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. హై స్కూల్ జోన్ సార్ అది. ఆ గోదామ్స్ అక్కడ నుంచి తొలగించాలి, లేకుంటే బండ్లు రాకుండా చేయాలి సార్.
इशू क्या हो रहा है वहाँ पे? Because of heavy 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 vehicle से इशू हो रहा है।
वहाँ पे बच्चों मुश्किल हो रही है स्कूल timing. हाँ,
पहले पहले क्या था सर, वो तो मॉर्निंग मॉर्निंग नाइट 8 से लेके मॉर्निंग 8 तक ट्रांसपोर्ट व्हीकल्स को आने के चांस देते थे।
Morning
अब नाइट 8 टू मॉर्निंग 8 वही पीरियड में ट्रांसपोर्ट व्हीकल ఉంది, गुड्स व्हीकल ఉంది, वही टाइम पे आते थे।
ओके। तो स्कूल का टाइमिंग क्या रहता है वो एक बार मुझे बताइए।
8 बजे से भी 8 बजे
Morning
8:30
मॉर्निंग
morning 8 8 8:30,
8:30 sir, 8:30.
8, 8:30 से
evening 4 4 5.
8
ठीक है, ये నేను కలెక్టర్ సార్తో డిస్కస్ చేస్తాను. ఇది మైనింగ్ డిపార్ట్మెంట్ ఏదైనా వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తాను. టైమింగ్ గురించి we can take some decision, don't worry. Review చేస్తాం. ఎక్కడ ఎక్కడ బండి లేకపోతే నేను కొంచెం సిఎస్ఆర్ మీద ఫండ్ తీసుకొని ఎట్లా దీనికి మెయింటెనెన్స్ ఎట్లా. సో మీ అందరికీ ఇదే ఇంకా ఒక వినతి, కొన్ని ఛానల్స్ ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు ఇట్లా కొంచెం ఎక్కువ ఇట్లా ఎక్స్టార్షన్ బిజినెస్లో వచ్చారు. They are disturbing the police activity also and సొసైటీలో కూడా డిస్టర్బెన్స్ పెరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్ ఎవరైనా చేస్తే ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వండి.
Yes sir.
వాళ్ళు ఇట్లా ప్రెస్ బ్యానర్ పెట్టి they should not disturb the legitimate process.
Sir jagtial మాత్రం ప్రతి వెహికల్కి సార్, ప్రతి వెహికల్కి సార్ దాదాపు వెహికల్స్లలో ప్రెస్ అనేది రాసుకోవడం చాలా ఉంటాయి సార్.
Agitation card లేకుండా చలామణి అవుతుంది సార్.
చాలా వరకు అందులో ఉండటం మాత్రం వర్క్లో ఉండటం మాత్రం చాలా తక్కువ మంది sir.
అదే this is only information based task. మీరు ఇన్ఫర్మేషన్ మీద you are eyes and ear of the whole society.
Thank you.
So
Thank you sir.
you should we should get good support of yours, then it will be a different kind of work then.
100. Thank you.
బాగా.